ప్రభువుకు మహిమ కలుగును గాక. ఈ తల్లి పేరు రత్నాలమ్మ గారండి. ఈ సహోదరి పేరు. వారి పెద్ద కొడుక్కి, వాళ్ళ పెద్ద కోడలికి లేక లేక ఒక పిల్ల దేవుడు అనుగ్రహించాడండి. అప్పటికి ఆ కుటుంబం ఇంకా ప్రభువుని నమ్ముకోలేదు, తల్లి మాత్రమే దేవుడిని నమ్ముకుంది. అయితే ఆ బిడ్డకు గుండెలో రంధ్రము పడింది. దానిని బట్టి వారు కేజీహెచ్కి వైజాగ్లో తీసుకుని వెళ్ళారు. డాక్టర్లు బిడ్డను తనిఖీ చేశారు, ఎక్స్రే తీశారు, స్కానింగ్ తీశారు. ఏం జరిగిందంటే ఈ బిడ్డ ఆపరేషన్ చేయడం జరగదు, చంటి బిడ్డ కాబట్టి చచ్చిపోద్దని చెప్పారు. ఏం చేయాలో తెలియక నిరుత్సాహంతో లేక లేక ఈ బిడ్డను దేవుడు మాకు ఇచ్చాడు కదా అని ఆ బిడ్డను వారు తీసుకొచ్చి దేవుని మందిరానికి అప్పగించారు. ప్రభువుకు మహిమ కలుగు. చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఆ సమయంలో సేవకులుగా మేము కన్నీరు కార్చి ప్రార్థన చేశాము. ఆ బిడ్డను దేవుడు బ్రతికించాడు. మొన్న ఎరుకుల వీధిలో పెద్ద క్రిస్మస్ మీటింగ్ పెట్టారు. ఆ రోజే సేవకులము ఒక ప్రవచనం పలికాం, ఈ యవ్వన బిడ్డ ఎదగాలి, త్వరగా శుభవార్త మీరు మాకు చెప్పాలి అన్నాము. 10 రోజులు అవ్వలేదు, ఇంట్లో ప్రార్థన పెట్టి మా దేవుడు మా మనవి విని చనిపోతాది అని చెప్పిన ఆ బిడ్డను 13వ సంవత్సరంలో అడుగు పెట్టించి ఆ బిడ్డ రజస్వలు అవ్వడానికి, పెద్ద మనిషి అవ్వడానికి, ఎదగడానికి, బాల్య దినముల్లో నుండి యవ్వన దినములోనికి అడుగు పెట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ బిడ్డకిచ్చిన గొప్ప కృపను బట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ ప్రశాంతి అనే ఆ బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ కుటుంబాన్ని ఇంకా దేవుడు దీవించును గాక. Okay, praise the Lord.